ఇప్పుడు ప్రపంచంలో మనం చూసామంటే అండి, మీరు ఇందాక చెప్పారు formation of a human being అంటే ఆర్గన్స్ అన్నీ భగవంతుడు మనకి ఇచ్చాడని చెప్తున్నాం.
Yeah
కొందరికి అది లేదండి, అంటే ఒక handicapped, blind, deaf, dumb or కాళ్ళు లేని, చేయి లేని వాళ్ళు, are పుట్టుకతోనే సింగిల్ కిడ్నీతో రావడం కానీ సమ్ సమ్ deformity ఇది.
yeah correct. Yeah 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 లేదా బ్రెయిన్ ఇది లేక. Yeah yeah
సో ఎట్లా క్లాసిఫై చేస్తాం ఆ గ్రూప్ని? ఇప్పుడు మన పర్ఫెక్ట్గా ఉన్న వాళ్ళని how do we classify? వాళ్ళకి ఎందుకు అది జరిగింది, పుట్టుకతోనే ఎందుకు జరిగింది, వీళ్ళకేమో ఎందుకు జరగలేదు?
yeah యా
సో ఎవడైతే ఆ కేటగిరీలో ఉన్నాడో బ్లైండ్ వాడికి తెలియదు ప్రపంచం ఏంటనేది.
correct.
సో మనం చెప్తే కానీ వాడు వాడికి అర్థం కాదండి.
అవును, కరెక్ట్.
బట్ కళ్ళు ఉన్నవాడు, మిగతా విషయాలు లేనివాడు, వాడు యువతల సైడ్లో అన్నీ ఉన్నవాళ్ళని చూసేటప్పుడు వాడికి ఒక బాధ కలుగుతుందండి.
బాధ కలుగుతుంది, నేను ఎందుకు ఇలా పుట్టాను.
సో నేను ఎందుకు, నేనేం చేశాను, నాకెందుకు ఇలా జరిగింది అని. సో అలాంటి వాళ్ళకి మీ అడ్వైస్ ఏంటి?
యా, డెఫినెట్లీ.
మీ
ఇప్పుడు మనం వాళ్ళని హ్యాండిక్యాప్డ్ అంటాము, ఆ పదాలతో పిలుస్తారు. కొంతమంది అంటారు అండర్ ప్రివిలేజ్డ్ అంటారు, లెస్ ఫార్చునేట్ అంటారు.
అండర్ ప్రివిలేజ్డ్ అంటారు. అవును,
కానీ మా గురువు గారు ఒక అద్భుతమైన పేరు పెట్టారు, physically challenged అని.
That is one more ఇదండి.
యా, అండ్ మానసికంగా ఇబ్బందిగా ఉంటే మెంటలీ ఛాలెంజ్డ్ అని అంటారు.
అవును,
అంటే physically challenged అని ఎందుకు పెట్టారంటే, మనకు కళ్ళుంది, మనం హ్యాండిల్ చేస్తాం. కానీ కళ్ళు లేకుండా వాడు హ్యాండిల్ చేయాలంటే వాడికి ఒక ఛాలెంజ్ అది, అంతే కదా. మా గురువు గారు ఏమంటారనంటే, దీనికి ప్రతి ఇన్సిడెంట్ వెనక ఏది జరుగుతున్నా దాని వెనక కాజ్ ఇఫెక్ట్ రిలేషన్ అనేటువంటిది సైన్స్ ఒప్పుకుంటుంది. Without cause there is no effect, product అనేది ఉండదు. మట్టి లేకుండా కుండ తయారవ్వదు. ఓకే, మీ వెనక కారణం లేకుండా మీరు పుట్టరు. సో అలాగనే నాలో ఒక వైఫల్యం కానీ, నాలో ఒక సాఫల్యం కానీ, ఏది నాకు కనపడాలన్నా ఒక సాఫల్యం అంటే ఒక సక్సెస్, are వైఫల్యం ఒక లోటు, ఒక లేమి, ఒక లాస్, ఒక లేనితనం, ఈ రెండిటికి ఏదో ఒక కాజ్ ఉంది వెనకాల, కాజ్ లేకుండా లేదు. సైంటిఫికల్గా తీసుకుంటే ఇప్పుడు ఆప్తల్మాలజీ తీసుకుని కళ్ళు లేకుండా పుట్టాడు వీడు, కళ్ళుతో పుట్టాడు అని అంటే సైన్స్ ఏముంటుందంటే వీడిలో ఈ డెఫిషియన్సీ ఉంది అందుకని అలా పుట్టాడు. మనం ఎందుకు క్వశ్చన్ చేస్తున్నామనంటే, అదే కడుపులో గుర్తుపెట్టుకోండి, అన్న తమ్ముడు పుట్టాడు, తమ్ముడు బ్లైండ్ అయ్యాడు. మరి ఇద్దరిది క్రోమోజోమ్స్ అన్నీ ఒకటే అయినప్పుడు తల్లిదండ్రిది ఒకడు మాత్రం బ్లైండ్, ఒకడు బ్లైండ్ లేకుండా ఎలా పుట్టాడు అక్కడ?
ఒకటి కళ్ళతోటి ఎలా పుట్టాడు? మరి ఆ డెఫిషియన్సీ ఒకటికే ఎందుకు వచ్చిందని అంటే ఆ టైంలో వీళ్ళిద్దరి యొక్క క్రోమోజోమ్స్లో ఏదో డెఫిషియన్సీ ఉంది, అది వచ్చిందని. మరి ఆ టైం వీడికి ఎందుకు రాలేదు, వాడికే ఎందుకు వచ్చింది? కొన్ని క్వశ్చన్స్ వేస్తూ పోతుంటే సైన్స్ కూడా అట్ గివెన్ పాయింట్ ఒక ఒక పర్టికులర్ పాయింట్లో అది చెప్తుంది, there is something else beyond all our equations, our our situations, what we see. మనం చూసే సందర్భాలు, పరిసరాలు, సన్నివేశాలు, మనం వేసుకునే లెక్కలు, బేరీజ్ వేసుకునే అంశాలు, మన క్యాలిక్యులేషన్స్, మన రీజనింగ్స్ అన్నిటికంటే వెనక ఏదో ఒకటి ఉంది, అది నడుపుతూ ఉంది దీన్ని. అది ఏమిటి అని అంటే కర్మ అని మన వాళ్ళు అంటారు. గహన కర్మణో గతి అని. అంటే ఒక కర్మ అనేది లేకుండా ఈరోజు ఒక ఇఫెక్ట్ని మనం చూపించలేం. ఏదైనా ఇప్పుడు నేను కొడితే నాకు నొప్పి వస్తుంది, ఈ నొప్పి అనేది నేను కొట్టడం వల్ల వచ్చింది. నాకు కొట్టకుండా నొప్పి రావాలి అని అంటే it won't come కదా. అలాగా ప్రతి దానికి వెనక ఒక కర్మ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ గట్టిగా ఒకడిని గట్టిగా పట్టి కొట్టామనుకోండి, అచ్చు ఉంటుంది ఇక్కడ, అంటే రిజల్ట్ ఉంది, వాడికి నొప్పి ఉంటుంది, లోపల కూడా బాగా పెయిన్ ఉంటుంది, వీడు ఫీల్ అవుతుంటాడు. పక్కవాడు వచ్చి అయ్యో నీకు నొప్పి అని అంటాడు. మీరేమంటారు? కొట్టాడండి వాడు అన్నారు. కొట్టిన దాన్ని చూపించలేరు, కానీ అచ్చులు మాత్రం చూపిస్తారు. ఇప్పుడు సైన్స్ ఏమంటుందనంటే చెయ్యితోటి కొట్టాడు అని అనేస్తుంది, కానీ మన శాస్త్రం అంటే కొట్టకుండా ఇది రాదుగా, కాబట్టి కొట్టి ఉండాలిగా, కర్మ ఉందిగా. కాబట్టి ప్రతి దాని వెనక ఒక కర్మ ఉంటుంది. ప్రతిదీ ఏది జరగనివ్వండి దాని వెనక ఒక కర్మ ఉంటుంది. ఆ కర్మ అనేది ఒక ధర్మం. అది it's not కర్మ అని అంటే ఏదో జస్ట్ ఒక యాక్టివిటీ కాదు, it's a ధర్మం. పక్కాగా అది ఆ ధర్మాన్ని అనుసరించి ఈరోజు నాకు ఒకటి ఇలాగా ఒక మైనస్ అయ్యింది అని అంటే, మిగతా వాడిలాగా నేను లేకపోయాను అని అంటే it's a karma, it's a dharmam that leads me. పక్కా. లేకపోతే you cannot account it. మనం ఎలా అకౌంట్ చేస్తాం? మనం ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడి నుంచి దొరుకుతుంది? అందుకనే మన సిద్ధాంతం ఉంటుంది, there is a karma for anything that happens, that's happening. కాబట్టి మన కర్మ మనల్ని నడిపిస్తూ ఉంది. అందుకనే కదా జ్యోతిష్య శాస్త్రంలో పక్కాగా దశ, అంతర్దశ, విదశ, సూక్ష్మదశ వీటిని పరిశీలన చేస్తే ఒక వ్యక్తి జాతకంలో ఈ సమయంలో నుంచి ఈ సమయంలో నీకు ఒక అద్భుతమైన ఘట్టము, ఈ సమయంలో నుంచి ఈ సమయంలో నీకు కొంత పతనాన్ని చూపిస్తుంది, ఈ సమయం నుంచి ఈ సమయం వరకు నీకు కొన్ని ఇబ్బందులు కనిపిస్తున్నాయి, మళ్ళీ ఈ సమయం నుంచి ఈ సమయం మళ్ళీ నీకు again you will bounce back, నీకు బాగుపడుతుంది, నీకు అన్నీ కలుస్తాయి. ఖచ్చితంగా మనకి ఇప్పుడు జరిగే ప్రతి దాని వెనక ఒక కర్మ అనేది ఉంది, దాన్ని మనం అంగీకరించక తప్పదు.
కర్మ.
లేదనంటే అసలు క్వశ్చన్కి ఆన్సర్ దొరకదు, ఇంకా మనకి ఎక్కడ వెతకినా దొరకదు మనకు. అందుకనే మనకు కర్మ అనేటువంటిది ఉంది కాబట్టి దాని ఎఫెక్ట్ అనేది, దాని యొక్క రిజల్ట్ అనేది మనం చూస్తూ ఉంటాం. That's how we have to amount it.